Hi viewers, welcome to my channel. DSC SGT మరియు school assistant physical science prepare అయ్యే వారి కోసం 9వ తరగతి ఫిజికల్ సైన్స్లోని 6వ చాప్టర్ రసాయన చర్యలు- సమీకరణాలు అనే పాఠాంశం నుండి డిఎస్సి మరియు ఇతర పోటీ పరీక్షల్లో అడిగే అవకాశం ఉన్న అతి ముఖ్యమైన 30 మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు ఆన్సర్లతో ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. అలాగే ప్రశ్న స్వరూపాన్ని బట్టి 5 నుంచి 10 సెకండ్ల టైం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆన్సర్ని పాస్ గెస్ చేసి కామెంట్ బాక్స్లో ఆన్సర్ని ఎంటర్ చేయండి. అలాగే మా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. దీనివల్ల మేము పెట్టే ఇలాంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా తెలియజేయబడతాయి. ఇక్కడ లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, C6H12O6 gives rise to C2H5OH plus CO2 అనే చర్య. ఆప్షన్ ఏ సంయోగం, బి వియోగం, సి స్థానభ్రంశం, డి ద్వంద్వ వియోగం. ఆన్సర్ని ఫాస్ట్ గెస్ చేయండి friends. The correct answer option B వియోగం. Next question, BaCl2 plus Na2SO4 gives rise to BaSO4 plus 2NaCl అనే సమీకరణం ఈ రకం చర్యను సూచిస్తుంది. ఆప్షన్ ఏ స్థానభ్రంశం, బి వియోగం, సి సంయోగం, డి ద్వంద్వ వియోగం. The correct answer option D ద్వంద్వ వియోగం. నెక్స్ట్ క్వశ్చన్, నీటి విద్యుత్ విశ్లేషణ ప్రయోగంలో విడుదలయ్యే ఆక్సిజన్ హైడ్రోజన్ వాయువుల ఘన పరిమాణాల నిష్పత్తి. Option A 1:2, B 2:1, C 1:1, D 3:1. The correct answer option A 1:2. Next question, copper sulphate ద్రావణంలో ముంచిన ఇనుప మేకు గోధుమ రంగులోకి మారి నీలి రంగు కాపర్ సల్ఫేట్ ద్రావణం రంగు కోల్పోవును. ఇది ఎటువంటి రసాయన చర్య? ఆప్షన్ ఏ రసాయన సంయోగం, బి రసాయన వియోగం, సి రసాయన ద్వంద్వ వియోగం, డి రసాయన స్థానభ్రంశం. The correct answer option D రసాయన స్థానభ్రంశం. Next question, X KClO3 gives rise to Y KCl plus ZO2 సమీకరణంలో ఎక్స్ కమా why comma Z విలువలు వరుసగా. ఆప్షన్ ఏ 1 2 3, B 3 3 2, C 2 2 3, D 2 2 2. The correct answer C 2 2 3. Next question, పొడి సున్నానికి నీటిని కలిపి తడి సున్నం తయారు చేయడం ఈ రకమైన చర్య. ఆప్షన్ ఏ రసాయన వియోగం, బి ఉష్ణమోచక చర్య, సి ఉష్ణగ్రాహక చర్య, డి రసాయన స్థానభ్రంశం. The correct answer option B ఉష్ణమోచక చర్య. నెక్స్ట్ క్వశ్చన్, టపాసులు పేలడం అనున్నది ఈ రకమైన చర్య. ఆప్షన్ ఏ క్షయకరణం, బి భంజనం, సి ఆక్సీకరణం, D galvanisation.
The correct answer C ఆక్సీకరణం. Next question, ఒక ప్రయోగంలో విడుదలైన ఒక వాయువు మండుచున్న పుల్లను ఇంకా ప్రకాశవంతంగా మండించిన ఆ వాయువు dash. Option A oxygen, B nitrogen, C hydrogen, D carbon dioxide. The correct answer option A oxygen. Next question, Zn plus 2Cl gives rise to ZnCl2 plus H2 అనే రసాయన చర్య క్రింది వాటిలో దేనికి ఉదాహరణ? ఆప్షన్ ఏ రసాయన సంయోగం, బి రసాయన వియోగం, సి రసాయన స్థానభ్రంశం, డి రసాయన ద్వంద్వ వియోగం. The correct answer C రసాయన స్థానభ్రంశం. నెక్స్ట్ క్వశ్చన్, పొడి సున్నాన్ని నీటికి కలిపితే జరిగే చర్య ఒక డాష్. ఆప్షన్ ఏ స్థానభ్రంశ చర్య, బి వాయువు విడుదల చేయి చర్య, సి ఉష్ణం విడుదల చర్య, డి దహన చర్య. ఫ్రెండ్స్, మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. The correct answer C ఉష్ణం విడుదల చేయు చర్య. నెక్స్ట్ క్వశ్చన్, 4 మోళ్ళ హైడ్రోజన్ వాయువుతో చర్యలో పాల్గొని 4 మోళ్ళ నీటిని ఏర్పరచడానికి కావాల్సిన ఆక్సిజన్ వాయువుల మోళ్ళ సంఖ్య. ఆప్షన్ ఏ 1 మోలు, బి 2 మోళ్ళు, సి 3 మోళ్ళు, డి 4 మోళ్ళు. The correct answer option B 2 మోళ్ళు. Next question, కింద రెండు అంశాలు ఇవ్వడం జరిగింది. ఒకటో అంశము 2H2O gives rise to విద్యుత్ సమక్షంలో 2H2 plus O2. అలాగే రెండో అంశము 2AgBr gives rise to 2Ag plus bromine 2 Br2. ఈ సమీకరణం చర్యలు. ఆప్షన్ ఏ రసాయన సంయోగ చర్యలు, బి రసాయన వియోగ చర్యలు, సి రసాయన స్థానభ్రంశ చర్యలు, డి ద్వంద్వ వియోగ చర్యలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి రసాయన వియోగ చర్యలు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైన తుల్య సమీకరణం. Option A NaOH plus Zn gives rise to NaZO2 plus H2. అలాగే option B 2NaOH plus Zn gives rise to Na2ZnO2 plus H2. C 2NaOH plus 2Zn gives rise to 2NaZnO2 plus H2. D NaOH plus 2Zn gives rise to NaZn2O2 plus H2. The correct answer option B 2NaOH plus Zn gives rise to Na2ZnO2 plus H2. Next question, silver bromide రంగు. ఆప్షన్ ఏ ఎరుపు, బి నీలం, సి ఆకుపచ్చ, డి లేత పసుపు. The correct answer option D లేత పసుపు. నెక్స్ట్ క్వశ్చన్, ఆక్సీకరణం అనగా? ఆప్షన్ ఏ ఆక్సిజన్ కలపడం, బి హైడ్రోజన్ తొలగించడం, సి ఎలక్ట్రాన్లు పోగొట్టుకొనుట, డి ఉష్ణవహన చర్య.
The correct answer option D పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, క్షయకరణం అనగా? ఆప్షన్ ఏ ఆక్సిజన్ కోల్పోవటం, బి హైడ్రోజన్ కలపటం, సి ఎలక్ట్రాన్లను గ్రహించుట, డి పైవన్నీ. The correct answer D పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, రసాయన వియోగానికి క్రింది వాటిలో అవసరమైనది? ఆప్షన్ ఏ కాంతి, బి ఉష్ణం, సి విద్యుత్, డి పైవన్నీ. The correct answer option D పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఆక్సీకరణానికి ఉదాహరణ? ఆప్షన్ ఏ ఇనుము తుప్పబట్టట, బి శ్వాసక్రియ, సి ర్యాన్సిడిటీ, డి పైవన్నీ. The correct answer D పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో ఆక్సీకరణ చర్యకు ఉదాహరణ? ఆప్షన్ ఏ కోసిన యాపిల్ ముక్కలు రంగు మారడం, బి టపాసులు పేలడం, సి బంగాళదుంపల ముక్కలు రంగు మారడం, డి పైవన్నీ. The correct answer D పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, ర్యాన్సిడిటీని అరికట్టడానికి క్రింది వానిలో ఏది కలపాలి? Option A vitamin C, B vitamin E, C anti ఆక్సిడెంట్లు, డి పైవన్నీ. ఫ్రెండ్స్, మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. The correct answer D పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, కింది వానిలో రసాయన మార్పు? ఆప్షన్ ఏ బల్బు వెలగడం, బి ఇనుప ముక్క అయస్కాంతాన్ని ఆకర్షించడం, సి ఆహారం జీర్ణం అవటం, డి లోహాలు వ్యాకోచించడం. The correct answer C ఆహారం జీర్ణం అవడం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వానిలో భౌతిక మార్పు? ఏ పండ్లు పండటం, బి అగ్గిపుల్ల మండటం, సి సిమెంట్ గట్టిపడడం, డి నీరు ఆవిరిగా మారడం. The correct answer D నీరు ఆవిరిగా మారడం. నెక్స్ట్ క్వశ్చన్, చర్యశీలతలో భేదాల వలన జరుగు రసాయన చర్యలు? ఆప్షన్ ఏ రసాయన సంయోగం, బి రసాయన వియోగం, సి స్థానభ్రంశం, డి ద్వంద్వ వియోగం. The correct answer C స్థానభ్రంశం. నెక్స్ట్ క్వశ్చన్, శక్తిని బయటకు విడుదల చేసే చర్య? ఆప్షన్ ఏ ఉష్ణమోచక, బి ఉష్ణగ్రాహక, సి ఉష్ణ వినిమయ, డి ఉష్ణవాహన. The correct answer option A ఉష్ణమోచక. Next question, శక్తిని గ్రహించే చర్య? ఆప్షన్ ఏ ఉష్ణమోచక, బి ఉష్ణగ్రాహక, సి ఉష్ణ వినిమయ చర్య, డి పైవన్నీ. The correct answer B ఉష్ణగ్రాహక. Next question, క్రింది వానిలో ఉష్ణగ్రాహక చర్యకు ఉదాహరణ? Option A C plus O2 gives rise to CO2 plus Q, B C plus O2 gives rise to CO2 minus Q, C C plus O2 plus Q gives rise to CO2, D పైవన్నీ.
The correct answer option A, C plus O2 gives rise to CO2 plus Q. Q అంటే ఇక్కడ ఉష్ణం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో ఉష్ణమోచక చర్యకు ఉదాహరణ. Option A, C plus O2 gives rise to CO2 plus Q, B C plus O2 gives rise to CO2 minus Q, C C plus O2 plus Q gives rise to CO2, B D B మరియు C. The correct answer option D, B మరియు సి. నెక్స్ట్ క్వశ్చన్, కూరగాయలు కంపోస్ట్గా వియోగం చెందడం డాష్కు ఉదాహరణ. ఆప్షన్ ఏ ఆక్సీకరణం, బి క్షయకరణం, సి ముక్కిపోవడం, డి క్షయము చెందుట. The correct answer option A ఆక్సీకరణం. Next question, ఒక రసాయన చర్యలో ఉష్ణం గ్రహించబడి కొత్త పదార్థం ఏర్పడటాన్ని డాష్ అంటారు. ఆప్షన్ ఏ ఉష్ణ రసాయన చర్య, బి ఉష్ణమోచక చర్య, సి ఉష్ణగ్రాహక చర్య, డి కాంతి రసాయన చర్య. The correct answer C ఉష్ణగ్రాహక చర్య. Next question, 2N2O gives rise to 2N2 plus O dash చర్యకు ఉదాహరణ. ఆప్షన్ ఏ రసాయన సంయోగం, బి రసాయన వియోగం, సి రసాయన స్థానభ్రంశం, డి రసాయన ద్వంద్వ వియోగం. The correct answer option B రసాయన వియోగం. Thank you. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.